ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి నన్ను నమ్మి ఈ రాత్రికి రెండు నిమిషాలు ఇది విను. క్షణంలో నువ్వు ఊహించని వార్త నీ కంటపడుతుంది. నమ్మి ఇప్పుడేది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, దేనికి కూడా దిగులు పడకమ్మా. నీకోసం ఈ రాత్రికి ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చాను. నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినుబిడ్డా. ఈరోజు నీకు ఒక విషయం చెప్పడానికి నీ Sai వాక్కును ఇప్పుడు నువ్వు విన్నావు అంటే నీ జీవితం అంతా ఆనందమయమవుతుంది. ఇక నువ్వు ప్రశాంతంగా జీవించగలవు బిడ్డా. నువ్వు నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నది ఈ రాత్రి నీకు ఇవ్వాలి అని నేను నిర్ణయం తీసేసుకున్నానమ్మా. నిజమా బాబా అని ఆశ్చర్యపోతున్నావా? అవును బిడ్డా. మరి అది ఎప్పుడు బాబా అని అడుగుతున్నావు కదా. ఒక్కటి చెబుతాను విను బిడ్డా. జీవితం అనే పొలంలో సమస్యలు అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలా అని పొలం వదిలి వెళ్ళ వెళ్ళగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి అంతే తల్లి. అలా కాకుండా నాకు ఈ జీవితం వద్దు బాబా, జీవితాన్నే వదిలేసి వెళ్ళిపోతాను అంటే ఎలా చెప్పు? జీవితం నుంచి నువ్వు తప్పించుకోకూడదు. నీ జీవితంలో నుంచి నీ కష్టాలను తప్పించాలి. దానికి తోడుకు నీకు ధైర్యంగా పక్క బలంగా నీ బాబా ఉంటాను తల్లి. ధైర్యంగా ఉండు. ఎప్పుడూ కూడా మోసపోయినా పర్వాలేదు, కానీ మోసం చేయడం మాత్రం చాలా పెద్ద తప్పు తల్లి. ఎవరు చూడడం లేదులే అని మాత్రం ఎప్పుడూ అనుకోకు. కాలం ఎప్పుడు నిన్ను గమనిస్తూనే ఉంటుంది అని తెలుసుకో. అర్థమైందా? మోసపోయినప్పుడు నీకు అనుభవం వస్తుంది. అదే మోసం చేస్తే దానికి ఏదో ఒక రూపంలో కాలం అనేది ఖచ్చితంగా నీకు శిక్షను విధిస్తుంది. గుర్తుంచుకో బిడ్డా. నీతి నిజాయితీతో బ్రతికే బ్రతుకులో రాజసం ఉంటుందమ్మా. ఎందుకంటే ఆ సందర్భంలో ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా ఎవరి భజన నువ్వు చేయాల్సిన పని లేదు. అదొక రాజసం అంతే. అలా బ్రతకాలి అంటే దమ్ము ధైర్యం రెండూ ఉండాలి. డబ్బు లేకపోయినా సరే నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. ఇదే కదా నిజమైన జీవితం అంటే. అందులోనే కదా రాజసం ఉంటుంది. అసలు చెప్పాలి అంటే అదే కదా అసలు సిసలైన రాజయోగం. నిజమే కదా బిడ్డ? ఇప్పుడు చెప్పు, నువ్వు ఎలా జీవిస్తావు? డబ్బు కావాలా లేదా ధైర్యం కావాలా? నువ్వే ఆలోచించుకో, నీకే తెలుస్తుంది. గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఎప్పుడైనా సరే కోపంలో వచ్చిన మాటనే పట్టుకుని ఉంటే అక్కడికి మనసు విరిగిపోతుందమ్మా. అలా కాకుండా ఆ కోపం వెనక ఉన్న ప్రేమను తెలుసుకుంటే బంధం అనేది అక్కడే నిలబడుతుంది. అలా ఉండడానికి నీకు కావలసిన ఆయుధాలు ఏంటో తెలుసా? నేను చెప్తూనే ఉంటాను కదా, చిరునవ్వు, మౌనం తల్లి. ఈ రెండు ఆయుధాలను నీతో ఉంచుకున్నావు అంటే నీ బంధం చాలా బలపడుతుంది.
చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. అలానే మౌనంతో అసలు నీకు సమస్యలే రాకుండా నువ్వు జాగ్రత్త పడచ్చు బిడ్డా. అర్థమైందా? ఎక్కడైతే నీ అవసరం ఉంటుందో అక్కడ మాత్రమే మాట్లాడు. అనవసరమైన చోట నిశ్శబ్దంగా ఉండు తల్లి. సాధ్యమైనంత వరకు సంభాషణల్లో ఇతరుల ప్రస్తావనని అస్సలు తీసుకురాకు. గుర్తుంచుకో, అలా నువ్వు తీసుకురావడం వల్ల నీ విలువే తగ్గిపోతుంది అని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు నటనతో మనుషుల్ని మోసం చేయొచ్చు బిడ్డ, కానీ నన్ను మాత్రం ఆ భగవంతుడి ముందు నటించలేవు కదా. మనుషులను సులువుగా మోసం చేస్తూ గెలిచాను అని విర్రవీగకూడదు తల్లి. మోసం చేసుకునేది నిన్ను నువ్వే అని తెలుసుకో. చివరికి ఓడిపోయేది, వెర్రివాడివయ్యేది కూడా నువ్వే అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎవరిని కూడా అస్సలు మోసం చేయకమ్మా. నువ్వు నిజాయితీగా ఉండు. నీకైనా మంచిని నేను నీకు జరిపిస్తాను. అర్థమైంది కదా బిడ్డ? కష్టాలతో సతమతమవుతున్న నీకోసం ఒక మంచి బహుమతిని కూడా నేను నీకు అందిస్తాను. అసలు ఆ బహుమతి ఎలా ఉంటుందో తెలుసా? అది అందుకోగానే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నాకు ధన్యవాదములు కూడా చెబుతావు. ఇన్ని రోజులు ఓపికగా ఉన్న నీకు మంచి జీవితాన్ని అందిస్తాను. నీకు సాయంగా ఉంటాను తల్లి. కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా నెమ్మదిగా ఉంచుకో. నీకైన పనులన్నిటినీ నేను చేస్తాను. నీకు కావలసినవన్నీ గుర్తు పెట్టుకొని మరీ నేను నీకు తప్పకుండా అందిస్తానమ్మా. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. పొరపాటును కూడా నీ బాబాని నిర్లక్ష్యం చేయకు బిడ్డ. కష్టం రాగానే కృంగిపోతూ ప్రతి నిమిషం బాధపడుతూ అక్కడే కూర్చోవద్దు తల్లి. నేనున్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు చెప్పు? అసలు ఎందుకు బాధపడుతున్నావు చెప్పు? ఎలాంటి దిగులు భయము పెట్టుకోకు. హాయిగా నిద్రించు. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు మన కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.